సీతమ్మధారలోని ల్యాన్సమ్ ఆక్సిజన్ టవర్స్ లో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకలకు సిపి బాగ్చి ముఖ్య అతిథిగా హాజరై క్రిస్మస్ కేక్ ను కట్ చేశారు. క్రీస్తు ప్రేమ సందేశం ప్రపంచానికి ఆచరణీయమని అన్నారు.
విశాఖకే తలమానికంగా నిలిచే సీతమ్మధారలోని ల్యాన్సమ్ ఆక్సిజన్ టవర్స్లో ప్రతి పండుగ అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. కులమతాలకు అతీతంగా ఆక్సిజన్ టవర్స్లోని రెసిడెంట్స్ అంతా కలిసి ఒకే కుటుంబంలా మారి వేడుకలను ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. సెమీ క్రిస్మస్ వేడుకలు ఆక్సిజన్ టవర్స్ ప్రాంగణంలో అంగరంగ వైభవంగా జరిగాయి. వేదికను క్రిస్మస్ శోభను తీసుకొచ్చేలా అందంగా తీర్చిదిద్దారు. క్రిస్మస్ ట్రీ, శాంటాక్లాజులు, పలు క్రైస్తవ సాంప్రదాయ నృత్యాలతో ఆ ప్రాంగణమంతా క్రిస్మస్ ఈవ్తో సందడిగా మారింది. నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. క్రిస్మస్ కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఆయనను ఘనంగా సత్కరించారు.
Being done here today, none other than by our chief guest, Shri Shankhabrata Bagchi sir, I P S, Commissioner of Police, Doctor Bagchi sir, I P S, Commissioner of Police of Visakhapatnam. Sir, we are honored to have your presence here, sir, with us, with our Lansomites here.
Christmas ఓ మతానికి సంబంధించిన పండుగ కాదని, ప్రపంచమంతా జరుపుకునే పర్వదినమని సిపి బాగ్చి అన్నారు. పిల్లలు క్రిస్మస్ సీజన్ అంటే శాంటాక్లాజులు వచ్చి బహుమతులిస్తారని ఎంతో ఆనందపడతారని, తనకు కూడా ఇద్దరు కుమార్తెలున్నారని చెప్పారు. వారి చిన్నతనంలో తాము కూడా వారికి శాంటాక్లాస్ గిఫ్ట్లు కొనుగోలు చేసి ఇచ్చేవారమని ఆ రోజును గుర్తు చేసుకున్నారు. పెద్దవాళ్ళైన తర్వాత తమ పిల్లలు మీరే మాకు గిఫ్ట్లు కొనిచ్చేవారని ఇప్పుడు తెలిసిందని చాలా సరదాగా చెప్తారని అన్నారు. క్రీస్తు ఈ లోకంలో మానవ అవతారంలో జన్మిస్తారని దేవదూతలు చెప్పారని, తూర్పు దేశ జ్ఞానులు క్రీస్తు జన్మస్థలాన్ని సందర్శించారని అన్నారు. క్రీస్తు బోధనలు అందరికీ ఆచరణీయమని చెప్పారు.
Today across the world, it has become a universal function. And most importantly, పిల్లలకు క్రిస్మస్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే twenty fourth December Christmas Eve రోజు రాత్రి they sleep expecting Santa Claus will gift bring them a gift. నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, నాకు ఇద్దరు అమ్మాయిలు. చిన్నప్పుడు ప్రతి అమ్మాయికి మేమిద్దరం భార్యాభర్త కలిసి శాంటాక్లాజ్ ఇచ్చారని ప్రతి రో ప్రతి క్రిస్మస్ ఈవ్ రాత్రి ఒక గిఫ్ట్ పెట్టేవాళ్ళం. మరుసటి రోజు లేచి, పాప, మమ్మ, చూడు, శాంటాక్లాజ్ చాలా మంచి గిఫ్ట్ ఇచ్చారు అని నాకు చూపెట్టారు. అప్పుడు ప్రతి సంవత్సరం చూపెట్టేవాడు. ఇప్పుడు నా పెద్ద పాప, చిన్న పాప వచ్చి, పాప, మమ్మ, మాకు మాకు తెలిసిపోయింది మీరే మా శాంటాక్లాజ్ అని.
సో ఎందుకు మనం క్రిస్మస్ సెలబ్రేట్ చేస్తామంటే, ప్రభు యేసు పుట్టినరోజు ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్. మనం మన ఇయర్ చూస్తే కూడా B C A D, before Christ, Anno Domini, in the year of the Lord అని చెప్తాము. December, we all know Lord Jesus was born in the city of Bethlehem.
Oxygen టవర్స్లో ప్రతి పండుగను కులమతాలకు అతీతంగా జరుపుకుంటామని oxygen towers residents welfare association అధ్యక్షుడు తిరుపతిరాజు, రిటైర్డ్ ప్రొఫెసర్ నాగభూషణంలు అన్నారు. ప్రతి ఏటా క్రిస్మస్ ఈవ్ను తాము ఘనంగా నిర్వహిస్తామని చెప్పారు. సిపి క్రిస్మస్ సందర్భంగా క్రీస్తు ప్రేమతత్వాన్ని వివరించారని అన్నారు.
ఆ, నేను తిరుపతి రాజు, ప్రెసిడెంట్, ఆక్సిజన్ టవర్స్. మా ఆక్సిజన్ టవర్స్లో అన్ని ఫంక్షన్స్ కూడా చాలా గ్రాండ్గా జరుపుకుంటాం. అందులో ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అని ఎవ్రీ ఇయర్ కూడా అక్కడ చాలా గ్రాండ్గా జరుగుతుంటాయి. దానికి మన ప్రొఫెసర్ నాగభూషణం గారు లీడ్ తీసుకుని ఇతర ఫ్రెండ్స్ సహకారంతో బాగా అక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్ ఫంక్షన్స్ ఈ మతం ఆ మతమే కాకుండా ఆక్సిజన్ టవర్స్లో ఉన్న అన్ని మతాల వారు కూడా ఇక్కడికి వచ్చి ఇది బాగా ఈ ఫంక్షన్ జరుపుకోవడం ఆనవాయితీ. ఆ సందర్భంగానే ఇవాళ జరుపుకున్నాం. మన కమిషనర్ ఆఫ్ పోలీస్ కూడా వచ్చారు, అడ్రస్ చేశారు. ఆ, ఇప్పుడు నాగభూషణం గారు ప్రొఫెసరు, రిటైర్డ్ ప్రొఫెసర్, మరి మాకు అన్ని విధాలా సహకరిస్తున్న మనిషి.
Retired professor of economics, Andhra University. అందరికీ తెలిసిన విషయమే, ఆక్సిజన్ టవర్స్లో ప్రతి సంవత్సరం కూడా ఇరవై ఐదుకు ఒక మూడు రోజుల ముందు ఇరవై రెండు డిసెంబర్ ఆ సంవత్సరం ఏదైతే ఆ సంవత్సరంలో ఖచ్చితంగా క్రిస్మస్ ఈవ్ జరుపుకుంటూ పోతామండి. ఈ క్రిస్మస్ ఈవ్లో ఎటువంటి అరమరికలు లేకుండా అందరినీ కూడా ఇంటిగ్రిటీ ఇంటిగ్రిటీ ఉండాలనే ఉద్దేశంతో అందరినీ దగ్గ ఒక ఫంక్షన్ లాగా అందరినీ తీసుకొచ్చి ఒక సెలబ్రేషన్స్ చేసి ఆ సెలబ్రేషన్లో ఒక భాతృ ఒక ఒక విధమైన సంఘటిత భావన, ఎటువంటి అరమరికలు లేక ఉండడానికి కోసమని మేము ఇది ఏర్పాటు చేస్తూ ఉంటాం. ఇందులో అందరూ కూడా ఆనందంగా పాల్గొంటారు. క్రిస్మస్ తాలూకా ప్రాముఖ్యతను కూడా తెలుసుకుంటుంటారు. ఈ ఈ సందర్భంగా సిటీ పోలీస్ కమిషనర్ అయినటువంటి బాచి గారు వచ్చి వారి తాలూకా సందేశాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అందరూ కూడా చాలా చక్కగా దాన్ని ఆస్వాదించారు, ఆనందించారు. ఇట్లాంటి ప్రత్యేకమైన కార్యక్రమాలు ఆక్సిజన్ టవర్స్లో ఎప్పుడూ జరుగుతూ ఉంటాయి. మరి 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 ఎక్కువగా జరపాలని చెప్పేసి అందుకు ఈ కమిటీ కూడా మా అందరికీ స్పిరిచువల్ కమిటీకి ఒక అవకాశం ఇచ్చారు. ఈ ఆక్సిజన్ టవర్స్లో స్పిరిచువల్ ఎల్ఓటి స్పిరిచువల్ కమిటీ ఒకటి ఉంటుందండి. ఆ కమిటీ తరఫున ఈ కార్యక్రమాన్ని ఎప్పుడూ జరుపుతూ ఉంటాము. ఈ ఈ సందర్భంగా అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
క్రిస్మస్ వేడుకలను ఆక్సిజన్ టవర్స్ రెసిడెంట్స్ అంతా ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ ప్రతినిధులు, రెసిడెంట్స్ కుటుంబాలతో సహా పాల్గొన్నారు.